ఈ యొక్క సమయంలో శ్రీకాకుళం నుంచి వచ్చినటువంటి కిరణ్ కుమార్ పాస్టర్ గారు క్లుప్తంగా ఒక 2-3 నిమిషాలు కొద్ది మాటలు తెలియజేశాక చివరి ప్రార్థన ఆశీర్వాదాలతో ముగించుకుందాం.
క్రీస్తునందు ప్రియ విశ్వాసులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మరి ముఖ్యంగా ప్రభు పిలుపును అందుకొని ప్రభు రాజ్యమునకు చేర్చబడినటువంటి టీచర్ గారు సుందరమ్మ టీచర్ గారు, వారి కుటుంబం అంతటికి ప్రత్యేకంగా మా ప్యారిష్ కమిటీ సభ్యులు శ్రీ జి వరదానం గారు, షీల గారు వారి కుటుంబానికి సంఘమంతటి పక్షంగా, సిఎస్ఐ యూనియన్ చర్చ్ సంఘమంతటి పక్షంగా ఆ దేవుడు మిమ్మను ఆదరించి ఓదార్చాలని, మీకు కావలసిన నెమ్మదిని సమాధానాన్ని అనుగ్రహించాలని నేను కోరుతూ ఉన్నాను. టీచర్ గారి గురించి నేను మొన్న చాలా ఎక్కువగా వినటం జరిగింది. మొన్న ఎవరు లేని అవకాశాలు లేనటువంటి పరిస్థితులలో ఈ సుదూర ప్రాంతం వచ్చి ఇక్కడ నాకు కూడా మొన్న సంతోషం ఏంటంటే ప్రాంతీయ ప్రేమ. అసలు ఎవరైనా వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి అటువైపు నుంచి ఎవరు వచ్చినా కూడా ఈ గృహంలోనే మరి ఉండటం, వాళ్ళు ఆదరించటం మొన్న నేను బాగా విన్నాను. మరి ఈరోజు నేను కూడా మొన్న కూడా నా సంతోషం ఏంటంటే చివరిగా వెస్ట్ గోదావరి నుండి వచ్చిన మేము కూడా వారి ఫ్యూనరల్ సర్వీస్లో పాల్గొనే అవకాశం దేవుడు ఇచ్చాడని నేను ఆ రోజు కూడా భావించడం జరిగింది. మరి అయ్యగారు చాలా గొప్ప మంచి వాక్యం చెప్పారు. ఎంతమంది సరిగా అర్థం చేసుకున్నారో లేదు కానీ మరి ఆ వాక్యం మన హృదయాలలో ఫలించాలని నేను కోరుతూ నేను ప్రసంగం చేయదలుచుకోలేదండి. కీర్తన 9వ కీర్తనలో 10వ వచనంలో ఒక చక్కని మాట రాయబడి ఉంది. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. మరి తల్లిగారు లేనటువంటి లోటు కుటుంబం అంతటికీ ఉంది, సంఘానికి ఉంది, ఎవరు తీర్చలేరు. ఆ తల్లి ప్రేమను ఎవరు చూపించలేరు కూడా. కానీ ఈ లోకంలో మనుషులు ఎవరు చూపించలేని, ఇవ్వలేనటువంటి ప్రేమ, మరి మనుషులు ఎవరు ఆదరించినా ఆదరించకపోయినా ఆయన మాత్రం మీరు నమ్మినటువంటి దేవుడు, ఆయన విడువని దేవుడు గనుక కొన్నిసార్లు బంధువులందరూ విడిచిపెట్టేస్తారు, రక్త సంబంధికులు విడిచిపెట్టేస్తారు, ఆయన వాళ్ళు విడిచిపెట్టేస్తారు, కుటుంబంలో తోబుట్టులే విడిచిపెట్టేస్తారు. కానీ ఆయన మాత్రం మిమ్మల్ని ఎన్నడూ విడువడు, ఎడబాయడండి. యెషయా గ్రంథం 66:13 కూడా రాస్తాడు ప్రవక్త ద్వారా, ఒకని తల్లి ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించుదును. కనుక ప్రభువే మీ కుటుంబాలను ఒక తల్లిగా అలాగే తండ్రిగా మిమ్మల్ని ఆదరించి బలపరిచి అన్ని విషయాలలో మీతో కూడా ఉండి ఇశ్రాయేలుతో ఉండి నడిపించినట్లుగా మిమ్మును మీ కుటుంబాలను ఆయన నడిపిస్తాడని తెలియచేస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి స్థానిక పాస్టర్ గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తాను.
చివరిగా ఓట్ ఆఫ్ thanks తెలియజేయడానికి బాబీ అంకుల్ రావాల్సిందిగా ప్రభుపేట తెలియజేస్తున్నాము. మీరే చెప్పారు.
ప్రభు నామములో అందరికీ వందనాలండి. మరి చక్కటి వాక్య సందేశాన్ని ఇచ్చినటువంటి మరి పాస్టర్ సురేష్ గారికి నా యొక్క వందనాలు. అలాగే ఎంతో శ్రమపడి శ్రీకాకుళం నుంచి వచ్చినటువంటి సిఎస్ యూనియన్ చర్చి పాస్టర్ గారు రెవరెండ్ పి కిరణ్ కుమార్ గారు చక్కటి సందేశం ఇచ్చినటువంటి ఆయనకు కూడా వందనాలు. మరి ఎంతో శ్రమ కోర్చి మరి పాలకొండ నుంచి వచ్చినటువంటి మన పాస్టర్ వరప్రసాద్ గారికి వందనాలు. మరి అమ్మగారు అనారోగ్యంతో ఉండి మరి ఆవిడ హాస్పిటల్ తీసుకువెళ్ళడం, తర్వాతను తిరిగి బరియల్ చేయడం, ఇవన్నీ విషయాల్లో కూడాను మరి స్టీఫెన్ పాస్టర్ గారు వారి అబ్బాయి జాబు గారు ఎంతో శ్రమించి మరి మాకు చక్కటి ఆదరణ, తర్వాతను మరి సహవాసాన్ని ఇచ్చినందుకు వారికి మా కుటుంబ పక్షాన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఆదరణ కూడికకు కూడి వచ్చినటువంటి ఆ కర్మేల్ సంఘ సభ్యులందరికీ, కనాన్ సంఘ సభ్యులందరికీ కూడాను నా యొక్క వందనాలు. అలాగే మరి బాబీ తరపున ఆ పాలకొండ నుంచి ఆర్టీసీ స్టాఫ్ వచ్చిన్నారు, వారి అందరికీ కూడాను వందనాలు. అలాగే మా బంధుమిత్రులు శ్రీకాకుళం నుంచి వచ్చినటువంటి సుగుణ, మరి పాలకొండ నుంచి వచ్చినటువంటి జీవన్, మరి మిసెస్ సుజాత, అలాగే రాజాం నుంచి వచ్చినటువంటి ఆలీ, తర్వాత స్వర్ణ, మరి సుధాకర్, ఎస్తేరు, మణి, ఇలాగ మా బంధుమిత్రులందరికీ కూడా నా యొక్క వందనాలు. మరి స్థానికంగా ఉంటూ మరి మా బావ మరి చిన్న మోహన్ రావు, మరి వాడు ముందు నుంచి ఉండి మరి ఫ్రీజర్ కూడాను అందుబాటులో లేకపోతే మేము శ్రీకాకుళం తెద్దామని నేను ప్రయత్నం చేస్తుంటే మా లిల్లీ అక్కడ నుంచి ఫోన్ చేసి ఇక్కడ ఉన్నటువంటి తన క్లాస్మేట్ ఫోన్ చేసి వెంటనే తీసుకెళ్ళంటే ఇలా ఇలాగ అవుతుంటే ఆఖరికి మోహన్ ఆ కృషి వల్ల ఫ్రీజర్ వచ్చింది, ఆమె నా ఫ్రీజర్లో పెట్టడం జరిగింది. కాబట్టి ఆ విధంగా సహాయం చేసి ప్రతి దాంట్లో కూడాను తోడు నీడుగా ఉంటున్నటువంటి ఉన్నటువంటి మరి మోహన్కి, ఆ అమ్మాయి పేరు గుర్తులేదు, ఆ విక్టోరియాకి నాకు మరి నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. అలాగే మరి మా మామయ్య అంటే మా మేనత్త నాన్నగారి తాలూకా చెల్లి రామచంద్రరావు, మరి మా అక్క తాలూకా పిల్లలు చంద్రకాంత్ అక్క తాలూకా పిల్లలు మరి కళ్యాణి, తర్వాత రాజు, తర్వాత భారతి, వీళ్ళందరూ కూడా వచ్చారు. ముందే తెలిస్తే మరి వచ్చుండరేమో కానీ మరి తెలియడం లేటుగా తెలియడం వల్ల ఈ ఆదరణ కూడికి వచ్చారు కాబట్టి వారికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి అలాగే మరి వైజాగ్ నుంచి వచ్చినటువంటి మా లలిత ఆంటీ తాలూకా పిల్లలు, మరి తర్వాత వాళ్ళ తాలూకా వియ్యంకులు, తర్వాత మరి వాళ్ళ పిల్లలు అందరికీ కూడాను, ఇంకెవరెవరైతే వచ్చారో వారందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. మరి పాలకొండ నుంచి వచ్చినటువంటి చక్రవర్తి, సుధాకరు వాళ్ళ ఫ్యామిలీస్, అలాగే మారేడుమిల్లు ఈస్ట్ గోదావరి నుంచి మారేడుమిల్లులో మరి మా చిన్నాన్న, మా నాన్నగారి తమ్ముడు లాజర్, ఆయన పనిచేస్తూ ఉండేవారు అక్కడ. ఇక్కడ చదువుకుని ఉద్యోగం వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళిపోయారు. మరి వాళ్ళ అబ్బాయి గుడాల భాస్కర్, ఆ అబ్బాయి అమ్మ తాలూకా మరణ వార్త తెలియగానే వెంటనే అక్కడ ఆగ మేఘాల మీద పరిగెత్తుకొచ్చి లాస్ట్లో ఇంకా బరియలు చేసేస్తాం అనగానే మరి మా చెల్లి వాళ్ళతో సమానంగా వచ్చి మా అమ్మ తాలూకా ముఖాన్ని చూసి ఆ బరియల్లో పాల్గొన్నందుకు మరి వారు కూడాను ఇప్పుడు కూడా విచ్చేసి ఉన్నారు. ఆ గుడాల భాస్కర్కి, ఆయన సతీమణికి నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే లిల్లీ తాలూకా మరి ఫ్రెండ్స్ కూడా వచ్చి ఉన్నారు. వారందరూ కూడా తాలూకు మరి సభముఖంగా మా కుటుంబం తరపున వందనాలు తెలియజేస్తున్నాను. మరి ప్రతి విషయంలో కూడాను ఇక్కడ ఉన్నటువంటి మా వసంతరావు చిన్నాన్న అంటే చెప్పాం కదండి, మొత్తం వీళ్ళందరూ కూడా ఒకే ఫ్యామిలీగా ఉండి చిన్నాన్న అంటూ, మామయ్య అంటూ, అత్త అంటూ, పిన్ను అంటే వరుసలు కలుపుకొని ఒకే కుటుంబం లాగా ఉండేవాళ్ళం. ఇక్కడే ఉన్నటువంటి వసంతరావు చిన్నాన్న తాలూకా కొడుకు బుజ్జి కూడా వచ్చి ఆటో మీద ఏవేవైతే కావాలో అవన్నీ తీసుకొచ్చి అన్ని సరఫరా చేసినటువంటి ఆ బుజ్జికి, వసంతరావు తాలూకా మరి పిన్నికి అందరికి కూడా నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఇంకా ఎవరైనా మర్చిపోయినట్లయితే మరి ఆనందరావు పెద్దనాన్న తాలూకా కుమారుడు జాన్సన్ కూడా వచ్చి ఉన్నాడు. మరి వారికి, అలాగే మా పిన్నులు మరియమ్మ, కృపబాయ్ వారు పాపం బరియలకి వద్దాం అనుకున్నారు కానీ రాలేకపోయారు. వాళ్ళు ముందుగానే వచ్చి ఈ ఆదరణ కూడికి మరి ఉన్నారు. మరి వారు కూడాను మా కుటుంబం తరపున వందనాలు తెలియజేస్తూ, మరి ఇంకెవరైనా మరి చెప్పడం మర్చిపోయినట్లయితే, అలాగే మా వియ్యం కూడా ఒక ఆయన ఉన్నారు. మరి ఆయన కూడాను మరి పాతపట్నం నుంచి వచ్చారు. వారికి కూడా నా యొక్క వందనాలు. అలాగే సునీత చెల్లి ప్రత్తిపాడు నుంచి సునీత గారి చెల్లి కూడా వచ్చి ఉంది. మరి వారికి కూడా నా యొక్క వందనాలు తెలియజేస్తూ, మరి మా మావయ్య వైజాగ్ నుంచి రతన్ రాజు, తర్వాత రాజు మావయ్య ఇద్దరు కూడా వచ్చారు. రాజు మావయ్య ఆవేళ ఉండి వెళ్ళిపోయారు. మరి రతన్ రాజు ఉండి మరి ఆ సమాధి బాగు చేయడం ఇవన్నీ చేసి మరి అన్ని విషయాల్లో కూడా చేదోడు వాదోడుగా ఉండి ఇంతవరకు కూడా ఉన్నాడు. వాడు కూడాను మరి నేను అతన్ని మావయ్య కానీ వాడు వాడు అని అంటుంటాను, ఎందుకంటే ఇద్దరు ఒకేసారి ఒకే మరి దగ్గర దగ్గర పుట్టామన్నమాట. మామయ్య వాడు ఒక నెల ముందు పుడితే నేను తర్వాత నేను పుట్టాను అన్నమాట. మరి అతనికి కూడాను నా యొక్క వందనాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో తోడ్పడినటువంటి ప్రతి వర్కర్కి కూడాను మరి పేరు పెట్టి చెప్పలేనందుకు క్షమించండి. అందరికీ కూడాను మా యొక్క కుటుంబం తరపున మరి వందనాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా సురేష్ గారికి కూడాను ఏంటంటే ప్రతి కార్యక్రమంలో ఈ విధంగా చేస్తే బాగుంటుంది, ఆ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పి వెనక నుంచి సహకరిస్తూ మరి ఫ్లెక్సీ తయారు చేయడానికి, అమ్మగారి ఫోటో తయారు చేయించడానికి వెంట వెంటనే పాలకొండ పరిగెత్తి ఇవన్నీ చేసి మరి ప్రతి విషయంలో కూడాను మరి తోడుగా ఉన్నటువంటి మరి ఆయనకు కూడాను నా యొక్క వందనాలు తెలియజేస్తూ ఇంకొకసారి అలాగే శ్రీకాకుళం నుంచి నేను ఎవరికి చెప్పలేదు కానీ మా వాట్సాప్ గ్రూప్ ఉంది, సీనియర్ మెన్ క్రిస్టియన్ అసోసియేషన్. అంటే రిటైర్ అయిన తర్వాత క్రిస్టియన్ ఆఫీసర్స్ అందరం కూడాను మరి ఒక వేదికగా, ఇది హైదరాబాద్లో కూడా ఉంది, SMCA Hyderabad ఉంది, ప్రతి జిల్లాలో కూడా ఒక్కొక్క మరి సంఘం ఉంది. మేము కూడాను మా కన్వీనర్ పాల్ దేవదాస్ గారు ఉన్నారు, మరి ఆయన ఆధ్వర్యంలో మేము ఒక సంఘంగా కూడుకుని ఉన్నాం. మేము ఒక గ్రూప్ పెట్టుకున్నాం, వాట్సాప్ గ్రూపు. ఆ గ్రూపులో మా అమ్మగారి ఆదరణ కూడిక అని జస్ట్ ఒక మెసేజ్ పెట్టడం జరిగింది. అలాగే మా ప్రెసిడెంట్ గారు ఇప్పుడు మాట్లాడారు, ఆయన గురుమూర్తి గారు ప్రెసిడెంట్ గారు, ఆయన కూడా ఏంటంటే ఇలాగ పలానా వరదానం గారి తల్లి గారు మరి ప్రభునందు నిద్రించారని ఆయన మెసేజ్ పెడితే వెంటనే స్పందించి మరి నాకు కూడా తెలియకుండా వారు కారు వేసుకుని రావడం జరిగింది. ఆ వచ్చినటువంటి మరి గురుమూర్తి గారికి, ఎస్ భాస్కర్ రావు గారికి, మరి నెహెమ్యా గారికి, తర్వాత పాల్ దేవదాస్ గారికి తదితరులకు నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే నా తాలూకా తల్లి సంఘం CSI union church Srikakulam నుంచి విచ్చేసినటువంటి మా పాస్టర్ గారికి, అట్లాగే మరి మా సంఘ ట్రెజరర్ గారు ఎం విక్టర్ రావు గారికి, అలాగే బరియల్ రోజునే పాపం ఆయనకి కాళ్ళు రాకపోయినా నడవలేకపోయినా కారు మీద వచ్చారు మా సంఘ సెక్రటరీ గారు ప్రేమ్ కుమార్ గారు, వారికి వీరందరికీ కూడా నా యొక్క మరి వందనాలు నా యొక్క కుటుంబం తరపున తెలియజేస్తున్నాను. మరి మేము మీ అందరికీ కూడాను ప్రేమ విందుని ఏర్పాటు చేసి ఉన్నాము. ఆ ప్రేమ విందుని అందరూ ఆరగించి మమ్మల్ని సంతృప్తిపరిచి మా అమ్మగారి గురించి దేవుణ్ణి మీరు ప్రార్థించి ఆమెను మరి తన సన్నిధిలోనికి తీసుకుని ఆమెను ఆనందింపజేయమని, మమ్మల్ని ఆనందింపజేయమని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి పాస్టర్ యోబు గారికి వందనాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. Thank you అనండి.